ఆషాఢ మాసం హిందూ మతంలో ఆషాఢ మాసానికి చాలా ప్రత్యేకత ఉంది. ఆషాఢ మాసం శివుడు, విష్ణువుల ఆరాధనకు కీలకమైన మాసంగా వేద పండితులు చెబుతున్నారు. ఈ మాసంలో చేసే పూజలు, ఉపవాసాలు, దాన ధర్మాలు శుభ ఫలితాలని ఇస్తాయి. పూర్వాషాఢ నక్షత్రంతో కూడిన పౌర్ణమి ఉన్న నెలను ఆషాఢ మాసంగా చెప్పబడింది. ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని అంటారు. శూన్యమాసం అంటే శుభకార్యాలకు అనుకూలం కాని మాసం అని అర్థం. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ నెలలో చేసే స్నానం, దానం, జప, పారాయణకు మొదలైన పనులకు విశేషమైన శుభ ఫలితాలను ఇస్తుంది. ఆషాఢ మాసంలోనే దక్షిణాయన కాలం ప్రారంభమవుతుంది. కర్కాటక రాశిలోనికి సూర్యుడు ప్రవేశించడంతోనే దక్షిణాయనం ఆరంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు దక్షిణాయనం అని అంటారు. ఈ ఆయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణ దిశగా ప్రయాణం చేస్తాడు. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని శాస్త్రంలో చెప్పబడింది. ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువుని ఆరాధించే పర్వదినంగా గురు పౌర్ణిమ వస్తుంది. దీనినే వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. ఆషాఢ శుద్ధ విదియ నాడు పూరి జగన్నాథ బలయాత్ర, సుభద్ర రథయాత్ర కన్నుల పండుగగా జరుపుతారు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని అంటారు. ఈ రోజు నుండి చాతుర్మాస వ్రతం ప్రారంభమవుతుంది. దీనినే శయన ఏకాదశి అని అంటారు. ఆషాఢ మాసంలోనే తెలంగాణ ప్రాంతంలో సాంప్రదాయబద్ధంగా బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారి కోసం తయారు చేసే భోజనాన్ని బోనం అని పిలుస్తారు. దీనిని అమ్మవారికి నివేదన చేసే పర్వదినాన్నే బోనాల పండుగ అని అంటారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఈ పండుగను ఎంతో భక్తి శ్రద్ధలతో అత్యంత అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. సమస్త జగత్తుకు కారణమైనటువంటి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అన్నం, బెల్లం, పెరుగు, పసుపు, నీళ్లు, వేపాకులు ఈ బోనంలో ఉంటాయి. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి హాని కలిగించే వ్యాధుల నుండి రక్షించేవే. ఈ సమయంలో ప్రకృతిలో జరిగే అనేక మార్పుల వలన ప్రజలు అనారోగ్య పాలు కాకుండా ఇవి ఎంతో మేలు చేస్తాయి. ఆషాఢమాసం రాగానే చాలామంది మహిళలు గోరింటాకు పెట్టుకోవడం మన తెలుగునాటి ఆచారం. గోరింటాకును గౌరీదేవికి ప్రతీకగా భావిస్తారు. గౌరీ ఇంటి ఆకునే గోరింటాకుగా మన పురాణ కథలు తెలియజేస్తున్నాయి. ఈ మాసంలో అధిక వర్షాలతో నీటిలో మార్పులు చోటు చేసుకుంటాయి. క్రిములు, రోగాలు పెరిగే మాసం కూడా ఇదే. అందువల్ల మహిళలు నీటితో ఎక్కువగా పని చేయడంతో ఈ గోరింటాకు పెట్టుకుంటే వారు అనారోగ్యం బారిన పడకుండా ఉంటారని ఆయుర్వేదం తెలియజేస్తుంది.
గోరింటాకును మహిళ పెట్టుకోవడం వల్ల గర్భాశయం, చర్మ సంబంధమైన సమస్యలు తొలగి ఆరోగ్యం సిద్ధిస్తుందని పురాణాలు, ఆయుర్వేద శాస్త్రం చెబుతున్నాయి. ఈ మాసంలో వారాహి మాతను పూజించడం చాలా విశేషం. పూరీ జగన్నాథుని రథయాత్ర ఈ సమయంలో జరుగుతుంది. ఆషాఢ శుక్ల పాడ్యమి నుంచి దశమి వరకు నవ దినోత్సవాలుగా రథయాత్ర వైభవంగా కొనసాగుతుంది. ఈ కాలంలో వివిధ అలంకారాలతో మూర్తులను ఊరేగిస్తారు. పూరీ జగన్నాథుని ఆషాఢంలో దర్శించుకోవడం చాలా విశేషంగా భావిస్తారు. ఆషాఢ శుద్ధ షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వరుడిని పూజిస్తారు. ఉపవాసం నుండి సుబ్రహ్మణ్యుడిని ఆరాధించిన వారికి కుజ కాలసర్ప దోషాలు తొలగి దాంపత్య సౌఖ్యం కలుగుతుంది. ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున మహావిష్ణువుని పూజిస్తారు. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈరోజు వేదవ్యాసుడు శంకరాచార్యులతో పాటు మంత్రోపదేశం పొందిన గురువును పూజించి వారికి సత్కారం చేయవలెను. మనకు జ్ఞానం అందించిన వ్యాస మహర్షి ఋషులను తలుచుకోవడం, పూజించడం, వారికి అర్ఘ్యములను వదిలిపెట్టడం వల్ల ఋషి రుణం తీరుతుందని విశ్వసిస్తారు. గురువు అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు దక్షిణామూర్తిని పూజించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది.